ఇదిగోండి పుచ్చకాయలు బోల్డ్.
చూసారండి, వారం సంతకు వచ్చాము పాడేరులోని శుక్రవారం సంత.
దూరం.
చూసారు కదండి, ఇదంతా పాడేరులోని శుక్రవారం సంత. ప్రతి శుక్రవారం ఇక్కడ సంత జరుగుతుంది. ఇదేనండి కూరగాయల షాపులు. ఇదంతా చాలా పెద్ద పెద్ద సంత జరుగుతుందండి ఇక్కడ ప్రతి వారం. ఇదిగో చూసారు కదండి, పాడేరులోని శుక్రవారం సంత ఎంత బాగా జరుగుతుందో. ప్రతిదీ దొరుకుతుందండి ఇక్కడ ఈ సంతలో.
ఎవరైనా రావాలనుకుంటే రండి.
మా సంతలో వచ్చి మీరు కూడా కొనుక్కోవాలంటే వచ్చి కొనుక్కోవచ్చు. చాలా పెద్ద సంత జరుగుతుందండి. ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయింది కాబట్టి చాలా మంది వెళ్ళిపోయారండి. ఇదేనండి,
ఈ గొలుసులు, అద్దాలు.
ఇదిగోండి చైన్స్, ఇది రకరకాలుగా అన్నీ అమ్ముతారండి. ఇదన్నీ చాలా ఎక్కువ కూరగాయలు కానీ రకరకాల ఆల్ టోటల్ మొత్తం ఇక్కడ దొరుకుతుందండి సంతలో. చూసారు కదండి,
ఇదిగో ఇటువైపు.
చాలా పెద్ద సంత అండి. దుకాణాలు అడుగు అడుగున దుకాణాలు చాలా ఎక్కువ. చూసారు కదా, ఇగోనండి చాలా చాలా బాగున్నాయి కదండి. కావాలంటే మా సంతకు మీరు కూడా రావచ్చు, అభ్యంతరం లేదు. బిందెలు కూడానండి ఇక్కడ అమ్ముతుంటారు. బిందెలు చూసారు కదండి, రకరకాలుగా అన్ని ఆల్ టోటల్ ఇక్కడ అమ్ముతుంటారు.